హాయ్ అండి. అందరికీ నమస్కారం. నేను ఈరోజు నార్మల్గా ఎందుకు వచ్చిన అంటే మాట్లాడడానికి, అసలు సోషల్ మీడియా మొత్తము ఎట్లయిపోయిందంటే ప్రతి ఒక్కటి నమ్మడము, మోసపోవడము ఇదే జరుగుతుంది. అసలు మనము ఇప్పుడు ఏదైనా యూట్యూబ్లో అన్నీ ఇప్పుడు ఎట్లా జరుగుతున్నాయి, యూట్యూబు చెర్రావురు అన్నట్టు ముందున్నట్టు ఇప్పుడు లేదు, అసలు చాలా ఘోరంగా అయిపోయింది. ప్రతి ఒక్కరిని మాత్రం నమ్మకండి. వాళ్ళ ప్రమోషన్స్ వాళ్ళు చేసుకుంటారు. నేను కూడా అసలు నేను ఇన్ని చెప్తున్నా కానీ రియల్ లైఫ్లో నేను కూడా మోసపోయినా. నా దగ్గర కూడా చాలా మంది మేము ఫైనాన్షియల్గా బాగున్నప్పుడు ఏం చేసిర్రంటే అందరికీ మన వాళ్ళు కదా అనేసి చాలా మందికి హెల్ప్ చేసినాము. అయితే ఏమైందంటే అసలు మనము మనుషులని చూసి నమ్మాలి. ప్రతి ఒక్కరిని ప్రేమగా నమ్మేస్తాం చూడండి, అది పెద్ద తప్పు. ప్రతి ఒక్కరిని నమ్మొద్దు. నాకు ఎన్నిసార్లు మా అమ్మ చెప్తుంది, అట్లుండరు మనుషులు, ఇట్లుంటారు అట్లుంటారు అనేసి. ఏదైనా మనకు ఏమంటారు, ఎగ్జామ్ అంటే దెబ్బ తగిలితేనే కదా, దెబ్బ తగిలితేనే బట్ట కడతారు అని అంటారు కదా. అట్లా మనకి ఏదైనా ప్రాబ్లం వస్తేనే అర్థమవుతుంది ఎవరికైనా. చాలా అసలు నేను కూడా ఫైనాన్షియల్గా చాలా మంది అసలు నాకు ఇప్పటికీ చాలా మంది డబ్బులు ఇవ్వాలి తెలుసా. అసలు ఎంతమంది మోసం చేసిర్రు. ఇట్లా అయిపోతుంది జీవితం. ఇంకా ఆన్లైన్లో ఎంత ఈజీగా నేను కూడా ఆన్లైన్ షాపింగ్ చేస్తా, చాలా చేస్తా. కానీ చూసి చేయండి ప్లీజ్ ప్లీజ్, ఎవ్వరు మోసపోవద్దు. ఎందుకంటే ఇప్పటికీ ఇప్పుడు మొన్నటి వరకు బెట్టింగ్ యాప్స్ అనేసి అవి జరిగినాయి. తర్వాత మనకు ఇప్పుడు మొత్తం ప్రమోషన్స్ అయితే మొత్తం సెలబ్రిటీస్ మొత్తం ప్రమోషన్ చేస్తారు. ప్రమోషన్ చేస్తారు వాళ్ళు, వాళ్ళ ఇష్టం, ఈడ తక్కువ ఉంది ఆడ తక్కువ ఉంది కొనుక్కోమని చెప్తారు. మన జాగ్రత్త మనం ఉండాలి. ప్లీజ్ ప్లీజ్, నేను కూడా ప్రమోషన్స్ చూసి తీసుకున్న దాన్నే, నేను కూడా మోసపోయిన దాన్నే. కాబట్టి మీరు మీ జాగ్రత్తగా మీరు ఉండండి. ఇప్పటి నుండి అయినా సరే ఆన్లైన్లో కొనేటప్పుడు, డైరెక్ట్ కొనేటప్పుడు మోసపోకండి, జాగ్రత్త పడండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్ పెట్టి ఒక 1 ఇయర్ దగ్గరికి రావస్తుంది. అసలు నాకు ఎందుకంటే ఏమన్నా ఇట్లాంటి ఏమన్నా తెలిసినాయి అంటే నేను నార్మల్గానే రియాక్ట్ అయిపోతా. ఎందుకు మాట్లాడొద్దు, మాట్లాడాలి కదా అనేసి అంట. ఇట్లాంటివి వస్తే నాకు ఇప్పుడు నేను యూట్యూబర్గా ఉన్నా కాబట్టి నాకు కొంచెం రియాక్ట్ అవుతా కాబట్టి నేను మాట్లాడుతున్నా. తప్పుగా ఎవ్వరు అనుకోవద్దు. కాకపోతే ఏంటంటే నేను కూడా రియల్ లైఫ్లో ఇట్లా జరిగింది, నా ప్రాబ్లం ఇది అని చెప్తున్నా కాబట్టి చెప్పడానికే నేను వచ్చిన. మనము ఏంటంటే ప్రేమగా మాట్లాడేసరికి నేను అంతే. ఇప్పుడు ఏదన్నా పూజ ఏమన్నా డౌట్స్ వచ్చినాయంటే యూట్యూబ్లో కొట్టి చూసేసేస్తాం. కొట్టంగానే ఏంటి పూజలు చేసే వాళ్ళని చూసి ఇంకా బాగా అదైపోతాం. అయితే ఇంకా చెప్తుంది ఆమె వీడియోకి ఆమెకు తగ్గట్టు ఆమె చేసుకుంటుంది. మనం చూసేటప్పుడు చూసి ఇది నిజమా ఇది అబద్ధమా అని చూసి చేసుకోండి ఏదైనా సరే. నేను కూడా చాలా మందిని సబ్స్క్రైబ్ చేసుకున్నా, చాలా మంది ఉన్నారు నాకు కూడా, నేను చాలా మందిని ఫాలో అవుతా. అట్లా అనేసేసి మనకు అలవాటు యూట్యూబ్ చూస్తాం కాబట్టి ఖాళీగా ఉండేటప్పుడు ఎప్పుడైనా వీడియోలు చూస్తాం. చూసినంత మాత్రాన వాళ్ళు ఇది కొన్నారు వాళ్ళు ఇది కొన్నారు అనేసేసి కొనొద్దు. ఎందుకంటే కొన్ని మనం మోసపోయి ఇప్పుడు తర్వాత బాధపడడం కన్నా అసలు ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భర్తకు చెప్పాలి. ప్రతి ఒక్కరు మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పే షాపింగ్ చేయాలి. ఎందుకంటే 40,000, 30,000 అంటుర్రు. నాకు కూడా చాలా చలించేసిన నేను. చాలా అంత అమౌంటా అనేసి అనిపించింది. అసలు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎవరి అయినా డబ్బులే కదా! కాకపోతే ఏందంటే మనం మోసపోవద్దు అని నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే మనం తీసుకుంటే ఇప్పుడు మనం పిచ్చోళ్ళమే కదా! నమ్మినామంటే పిచ్చోళ్ళమే. నమ్మకుండా ఉండడమే బెస్ట్. అసలు నేను కూడా అట్లే ప్రతి ఒక్కరిని నమ్ముతా. నమ్మి ప్రతి ఒక్కరి దాంట్లో పాజిటివ్ చూస్తా. అసలు ప్రతి ఒక్కరు మంచోళ్ళే అని అనుకుంటా. ఒకప్పుడు మా అమ్ముండే. ఇప్పుడు మా ఆయన. అట్లుండరు, అట్లుండరు. అందరూ నటిస్తారు, ఇట్లా చేస్తారు, అట్లా చేస్తారు అనేసేసి ఇప్పుడు మా ఆయనే చెప్తాడు నాకు. ఒకప్పుడు మా అమ్మ చెప్పేది. ఇప్పటికి మా అమ్మ చెప్తది. అట్లుండరే తల్లి జనాలు ఇట్లుంటారు అనేసేసి. ఏ నీకేం తెలవదు పో, నీకేం తెలవదు అనేసేసి నేనంటా. ఇప్పుడు నా డబ్బులు ఓడగొట్టుకుంటే గాని నాకు అర్థం కాలేదు. నా డబ్బులు కూడా చాలా మంది దగ్గర ఉన్నాయి. ఇది రియల్‌గా జరిగింది. ఆమె ఆమె వాళ్ళంటే ఆన్‌లైన్‌లో పాపం ఆమెను నమ్మి వాళ్ళని నమ్మి తీసుకుర్రు గానీ నేనైతే రియల్‌గా తెలుసా? మనుషులను నమ్మి డబ్బులిచ్చిన. అసలు ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లమ్. అందుకే చూసి మనుషులను నమ్మండి అని అంటున్నా. అందుకే చూసి ఏదైనా ఆన్‌లైన్ బిజినెస్ జేసి ప్రమోషన్ చేసే వాళ్ళని నమ్మకండి. ఏ వాళ్ళు చేసుకొని అది వాళ్ళ బిజినెస్ వాళ్ళకి డబ్బులొస్తాయి కాబట్టి ప్రమోషన్ చేసుకుంటారు. కానీ మీరు మాత్రం ప్రమోషన్ చేస్తున్నారా? లేకపోతే వాళ్ళే కొంటున్నారా? అనేసేసి ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు. అందరూ ప్రమోషన్సే చేస్తారు. అంత మాత్రాన మనం పోయి కొనేస్తామా? కొనం గదా! అదే ఆలోచించండి. ఆలోచించి కొనండి. ఏది కొన్నా గాని. ఎందుకంటే మనల్ని పిచ్చోళ్ళని చేస్తుండ్రు గదా! అదే జరుగుతుంది ఇప్పుడు సమాజము. ఎందుకంటే నేను రియల్ లైఫ్‌లో డబ్బులు ఓడగొట్టుకున్నా కాబట్టి ఈ వీడియో నేను చెయ్యాలని అనిపించింది చేస్తున్నా. ఎందుకంటే నాకు చాలా మంది దగ్గర డబ్బులు ఉండిపోయినాయి. నాకసలు చాలా చాలా నాకు గూడా బాధ అనిపించి నేను వీడియో చేయాల్సొస్తుంది. తప్పుగా ఎవరన్నా ఏమన్నా అనుకుంటే నన్ను క్షమించండి. నాకు మాత్రం కొంచెం ఫీల్ అయ్యి నేను ఈ వీడియో చెయ్యాలి అనేసేసి చేస్తున్నా. చూడండి. ఇంకేమైనా తప్పుంటే నన్ను క్షమించండి.